మరి ఈ సంవత్సరంలో మొత్తం మీద అటు ఆడవారు కానీ ఇటు మగవారు కానీ అందరూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కాస్త ఎలా ఉండాలో ఒక మాటలో చెప్పండి అందరూ.
ఏం లేదు, ఎక్కువగా ఎరుపు రంగు దుస్తులు ఎక్కువగా ఎరుపు, మెరూను, పింకు, ఆరెంజు ఇలాంటి దుస్తులు ఎక్కువగా ధరించడం వల్ల, ఎందుకంటే ఈ సంవత్సరం అధిపతి రవి కాబట్టి సూర్యుడికి సంబంధించిన రంగులు ఎక్కువగా వాడాలి.
ఓకే. ఓ.
సాధ్యమైనంత వరకు నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి. మరీ ముఖ్యంగా రాత్రిపూట వాహన ప్రయాణాలను అంటే ప్రైవేట్ వెహికల్స్లో తిరగడం ఆపేయాలి. చాలా వరకు కామన్ అంటే బస్సులు, ట్రైన్లు, ఫ్లైట్లను వాడండి. ఎక్కువగా వ్యక్తిగతమైన వాహనాలకు దూరంగా ఉండండి. అలాగే మరీ ముఖ్యంగా మగవాళ్ళకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ సంవత్సరం మీరు కోపాలను ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఇది మగవారికి ఇచ్చే సజెషన్. ఎందుకంటే ఈ సంవత్సరం డామినేషన్ అంతా ఆడవాళ్ళదే కాబట్టి, సో ఆడవాళ్ళకి ఎలాగూ కోపం ఉంటుంది కాబట్టి మగవారు కోపాన్ని తగ్గించుకోండి. ఎందుకంటే సమాజంలో కూడా ఆడవారు బయట సమాజాన్ని బేస్ చేసుకొని ఉద్యోగాలు నిర్వహించాలి, ఇంటికి వచ్చిన తర్వాత గంట తిప్పాలి. ఈ రెండూ చేయడం వల్ల ఏమవుతుంది అంటే 200% హెక్టిక్ అవుతుంది లైఫ్. దానివల్ల వాళ్ళు స్ట్రెస్ను తట్టుకోలేక ఒకటో రెండో బరస్ట్ అవ్వడం వల్ల, దాన్ని అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఇంట్లో కుటుంబ కలహాలు అనేవి సిద్ధిస్తున్నాయి. సో దానివల్ల సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అందుకని కోపాన్ని మగవాళ్ళు తగ్గించుకోవడం వల్ల, తొందరపాటును తగ్గించుకోవడం వల్ల అండర్స్టాండింగ్స్ పెరిగి చాలా అనుకూలంగా ఉంటుంది. అండ్ ఈ సంవత్సరము ఎక్కువగా ఈ ఇల్లీగల్ అఫైర్స్ వల్ల ఈ సంవత్సరము చాలా వరకు క్రైమ్ రేట్ పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ బాగా పెరిగింది, ఈ ఇయర్ ఇంకా పెరిగే అవకాశం ఉంది దానివల్ల.
అవును.
అందుకని కొద్దిగా కోపాలను తగ్గించుకోవడం, అలాంటి పనుల పట్ల దూరంగా ఉంటే మంచిది.
సో మొత్తం మీద ప్రతి ఒక్కరూ కూడా కోపాలని తగ్గించుకొని కంట్రోల్డ్గా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటే అంతా మంచిగా జరుగుతుంది అంటారు. అలాగే బాగోలేని రాసులు వాళ్ళు, అంటే ఈ సంవత్సరం అంత పెద్ద అద్భుతంగా లేని రాసులు వాళ్ళు ఏది కొనుగోలు చేయడం కానీ, ఇన్వెస్ట్మెంట్లు చేయడం కానీ, అంటే ఇళ్ళ కొనుగోలు కానీ, ప్లాట్స్ అని లేకపోతే ఫ్లాట్స్ అని ఇలాంటివి ఏమి చేయకూడదు అంటారు.
బంగారం తప్ప ఈ సంవత్సరం బంగారం 1,00,000 పారైతుంది కాబట్టి బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం కంటే కూడా వెండి మీద ఇన్వెస్ట్ చేయడం మంచి అవకాశం ఈ సంవత్సరం. బంగారాన్ని కొనలేం మనం, ఈ సంవత్సరం ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోతుంది. సో వెండి మీద ఇన్వెస్ట్ చేయడం చాలా మంచి అవకాశం,
సో ఎవరైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక దాని మీద చేయొచ్చు అంటారు.
చేయొచ్చు.
ఓకే.